Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని అన్ని గ్రామ దేవతల వద్ద హలాల్ను నిషేధిస్తూ ఆర్మూర్ సర్వసమాజ్ ఐక్య కార్యాచరణ కమిటీ నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తూ హిందూ వాహిని గణేష్ ఉత్సవ సమితి ఆర్మూర్ పట్టణం ఆధ్వర్యంలో ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శివాజీ చౌక్ వద్ద గల శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం నందు ఆర్మూర్ పట్టణ సర్వసమాజ్ అధ్యక్షులైన ఆకులరాజును శాలువతో మరియు పూలదండతో ఘనంగా సత్కరించడమైనది. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని నాయకులైన బొట్ల విజయ్, ఆకుల శ్రీనివాస్, నూతుల శ్రీనివాస్ రెడ్డి, జస్సు అనిల్ కుమార్, రవినాథ్ సార్, తేలు ఒడ్డెన్న, రుద్రరవి, చేపూర్ ధనుంజయ్, గడ్డ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
హిందూ హలాల్ అనే వ్యవస్థ రద్దు చేయబడింది కనుక అనే ఉద్దేశంతో ప్రతి దేవాలయంలో వద్ద, గ్రామ దేవతల వద్ద ఖాళీ హిందువులే తప్ప ఎవరు కూడా వేరే అన్య మతస్థులు ఎవరు కూడా హలాల్ చేయవద్దనే నిర్ణయం సర్వసమాజ్ తీసుకోవడం జరిగింది కనుక ప్రత్యేకంగా హిందూ వాహిని కమిటీ తరఫున సర్వసమాజ్ కమిటీ సభ్యులకు మరియు అట్లాగే సర్వసమాజ్ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ మాకు చిన్న సత్కారంగా వారికి సన్మానం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా హిందుత్వవాదాన్ని బలంగా తీసుకెళ్లాలని ఆర్మూర్ సర్వ సమాజ్ గారిని కోరుతా ఉన్నాం.
భారత్ మాతాకి
జై. బాగా మాట్లాడుతుంది కదా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.